బాల గంగాధర్ తిలక్ గణేష్ ఉత్సవ సంకల్పం స్వతంత్ర సమరములో జాతిని ఏకం చేసింది. బతుకమ్మ ఉయ్యాల పాటల ఉద్యమం స్వరాష్ట్రకాంక్షను ముందుండి నడిపించింది. తెలంగాణ గడ్డపై ఆడపిల్లగా పుట్టడం అదృష్టమే. తెలంగాణలో పువ్వై పూసిన జన్మధన్యమే.
మహాలక్ష్మి బాగేనా బిడ్డ?
ఎప్పుడు వస్తున్నావా?
ఎప్పుడు వచ్చినావు అక్క?
అల్లుడు మంచిగా ఉన్నాడా బిడ్డ?
ఎప్పుడు వచ్చినావు అక్క? బావ ఎట్లున్నాడు?
బస్ దొరకలే బిడ్డ, గింత లేట్ అయింది.
బస్ దొరకలే అక్క. ఫోన్ చేస్తే వస్తున్నా నేను.
పా, కాలు కడుక్కుంటూ పా బిడ్డ. మంచిగా బిడ్డ, ఏ అల్లకి వెళ్ళినావో ఏమో అక్కడ. అందరు మంచిగా ఉన్నారా బిడ్డ? మీ అత్తమామ ఇట్లా సీటు దొరికిందా బిడ్డ మరి?
ఆ దొరికిందవ్వా. చేతులు చల్లగా ఉండాలి, చేతి సర్కార్ అధికారంలో ఉండాలి, పైసా ఖర్చు లేకుండా వచ్చిన.
అట్లనా బిడ్డ?
అల్లుడు గిట్ల అందరు మంచిగా ఉన్నారవ్వా.
సరే బిడ్డ, కూర్చో బిడ్డ.
అక్క బాగేనా అక్క? ఎప్పుడు వచ్చినావు అక్క?
ఆ మంచిగా ఉన్నాను తమ్మి, ఇప్పుడే వచ్చిండ్రా?
బాగా ఇట్లా మంచిగా ఉన్నారా అక్క?
అందరం మంచిగా ఉన్నారు. కానీ ఉద్యోగం ఎట్లుందిరా?
ఓకే అక్క, రాత్రి పగలు కష్టపడి చదివినా రేవంత్ అన్న సర్కార్లో ఒక మంచి ఉద్యోగం చేస్తున్నా అక్క.
అక్క ఇద్దరికి వచ్చింది అక్క, అన్నకి నాకు ఇద్దరికి వచ్చింది రేవంత్ రెడ్డి సర్కార్లో జాబ్.
అంతకంటే సంతోషం ఏమున్నదిరా ఇంకా.
ఓకే అక్క, ఓకే.
ముచ్చట్లు అయిపోయినాయా బిడ్డ?
అయిపోయినావా?
వంట చేసిన తిందురారి.
తింటావా అబ్బా?
అయితే కానీ ఇందిరమ్మ ఇల్లు వచ్చిందా బిడ్డ?
వచ్చిందవ్వా, రేవంత్ అన్న దయ వల్ల 2 లక్షలు కూడా అకౌంట్లో పడ్డాయి.
అవునా బిడ్డ? ఇన్ని రోజులు కిరాయి కట్టలేక ఇబ్బంది పడ్డారు బిడ్డ మీరు, అల్లుడు అందరూ. మన బాధ తప్పినట్టే బిడ్డ. ఇంకేంది, అన్నం తిందురారు బిడ్డ.
ఏం తమ్మి?
అక్క ఇవాళ పిత్రమాస కదా, నాయనకు బియ్యం ఇచ్చేసా అయ్యగారి దగ్గర.
సరే తమ్మి, జల్దిరా, పోయి రాపో.
అయ్యగారు నమస్కారం.
నమస్కారం నమస్కారం, శుభమస్తు. ఎవరి పేరు మీదరా?
మల్లయ్య.
మల్లయ్య. ఓం పితృదేవత అనుగ్రహం ప్రసాద సిద్ధిరస్తు. ఫలం పుష్పం సమర్పయామి.
పంతులు బతుకమ్మ సద్దుల గురించి చెప్పారు.
బతుకమ్మ సద్దుల గురించి చెప్పమంటావా? ఓహో, వినాలని ఉందా? వెరీ గుడ్, మంచి ప్రశ్న వేసావోయ్. ఈనాటి పిల్లలు అసలు వింటేగా. ఓకే, ఇప్పుడు పెద్దలకు బియ్యం ఇవ్వడానికి వచ్చావు కదా, ఇది ఏంటి అని చెప్పానంటే పెద్దలను ఒకసారి స్మరించుకోవడం ఓయ్. ఇంకొకటి ఎంగిలిపూల బతుకమ్మ అని చెప్పనని అంటారు కదా, అది చిన్న పిల్లల కొరకు. అదేవిధంగా బొడ్డెమ్మ అంటారు, పెళ్లి కాని ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో ఆ బొడ్డెమ్మ వాళ్లకు ప్రతీక. అదేవిధంగా సద్దుల బతుకమ్మ అంటారే, అది తల్లుల కోసం. అదేవిధంగా దసరా పండుగ అనేటువంటిది మనం చేసేటువంటి ఏదైనా పనిలో విజయం సాధించడానికి ప్రతీకగా దసరా అంటారు. అందుకే మన తరం వాళ్ళు కానీ మనం కానీ ఆ విజయాన్ని సాధించాలనేటువంటి దానికి ఇది గుర్తు మన దసరా. ఇకపోతే పూజ కోసమే మనం పువ్వులను ఉపయోగిస్తాము, కానీ ఆ పువ్వులనే పూజించేటువంటి గొప్ప సంస్కృతిరా మన భారతీయ సంస్కృతి. అర్థమైందా?